Hi friends, welcome back to our channel. ఈ రోజు సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Karishma selections. Complete address details కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కాంజీవరం ఆర్ట్ పట్టు లంగాలు ఓణీలు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. Both online offline facility available ఉంది. వీటిలో మీకు ఏదైనా నచ్చిందంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి, రిప్లై దొరుకుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
ఈ రోజు మనం చూడబోతున్న మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసరికి కాంజీవరం ఆర్ట్ పట్టు అండి. లెహెంగాస్ మేడం, ఇవన్నీ కూడా రెడీమేడ్ లెహెంగాస్ అండి. స్టార్టింగ్ సైజ్ నుంచి మీకు ఎక్సెల్ సైజ్ వరకు అయితే మన దగ్గర రెడీగా ఉంది. కాదు మీకు కుట్టించుకోవాలన్నా కూడా మనం కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. లెహెంగా అయితే మనం చూడొచ్చు మేడం. నడుం పాటు వచ్చేసరికి ఇలా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ కోసం బక్కిలు ఇచ్చారండి. ఇది వచ్చేసరికి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది మేడం. ఎల్లో ఇంకా ఆరెంజ్ మిక్స్ తో వచ్చేసిందండి. కింద వచ్చేసరికి మంచి బిగ్ బార్డర్ స్టైల్ తో కంచిపట్టు బార్డర్ అనేది ఇచ్చేసారు. ఇలా వచ్చేస్తుంది మేడం. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. Same blouse madam. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ హుక్స్ మేడం ఇలా ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసరికి మీకు బార్డర్ ఎలా అయితే ఉందో అంత హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తారు. దీనిపైన ఓణి వచ్చేసరికి రెడ్ కలర్ తో ఉంటుంది మేడం. ఇది lehenga blouse cost only three six nine five madam. Ten percent discount ఉంటుందండి. అదే మనకి ఓణి తీసుకుంటే కనుక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో కలెక్షన్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇందులో కలెక్షన్ వచ్చేసరికి pink and magenta pink colour combination అండి. లెహెంగా వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది మేడం. లెహెంగా అయితే మనం చూడొచ్చు, ఫుల్ గోల్ వచ్చేస్తుంది. బార్డర్స్ కూడా మనకి ఇక్కడ చేంజ్ అవుతున్నాయండి. మనం బార్డర్స్ కూడా చూడాలి అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కాంజీవరం ఆటుపట్లు మనకి ఇప్పుడు కలెక్షన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అయినాయి మేడం.
సంక్రాంతికి స్పెషల్.
స్పెషల్ అండి. ఇది వచ్చేసరికి back hooks madam. Blouse princess cut వచ్చేస్తుందండి. ఏ సైజ్ వాళ్ళ ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు వచ్చేస్తుంది. దీనిపైన ఓణి ఎలా వస్తుందనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఓన్లీ లెహెంగా బ్లౌజ్ అయితే కనుక three six nine five ten percent discount madam. అదే ఓణి తీసుకుంటే కనుక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో ఇంకా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి మేడం. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి సిల్వర్ ఇంకా బ్లూ కలర్ అండి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మంచి పర్పుల్ లైట్ లావెండర్ కలర్తో వచ్చేసింది. ఇలా ఉంటుంది మేడం. ఇలా వచ్చేస్తుంది. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మేడం. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఇప్పుడు మనం చూసిందల్లా ఇది గ్రీన్ కలర్ మేడం. ఇవన్నీ కూడా three six nine five collections అండి. ఇది వచ్చేసరికి చాలా బాగుంటుంది. గోల్డ్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్తో ఉంది మేడం. ఇలా వచ్చేస్తుందండి. మనకి బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్తో వచ్చేసిందండి. బిగ్ మ్యాంగో డిజైన్తో వచ్చేసింది లెహంగా అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం. ఈ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్తో ఉంది మేడం, చాలా బాగుంటుంది. లెహెంగా వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. దీనికి ఓణి ఓణి కావాలి అంటే మీరు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓణి కాస్ట్ మేడం. ఈ లెహెంగా వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది మేడం. దీనిపైన బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుందండి. Three six nine five lehenga cost madam. Seven fifty rupees separate ఓణి కాస్ట్ అండి. ఈ లెహెంగా వచ్చేసరికి ఈ కలర్స్ కూడా చెప్పడానికి రావట్లేదండి.
పింక్లో వస్తుంది.
లైట్ బేబీ పింక్
బాగుంది.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. ఇలా వచ్చేసిందండి. ఇవన్నీ కూడా కాంజీవరం ఆటుపట్టులో డిజైన్స్. ఇది వచ్చేసరికి హనీ కలర్ మేడం. హనీ ఇంకా మీకు మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చేసిందండి లెహెంగా. దీనిపైన ఓణి వచ్చేసరికి మెజెంటా పింక్ కలర్తో తీసుకోవాలండి. లెహెంగా వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇందులో మరో కలర్ వచ్చేసరికి గోల్డెన్ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది మేడం. ఈ లెహెంగా వచ్చేసరికి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చేసిందండి. ఇలా ఉంటుంది బ్లౌజ్ మేడం. ఇందులో మరో కలర్ వచ్చేసరికి pink madam. Pink and violet colour కాంబినేషన్తో వచ్చేసిందండి. ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. Golden magenta pink colour combination అండి. లెహెంగా వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం. ఇలా వచ్చేస్తుంది. ఇందులో మరో కలర్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అండి. టోటల్లీ డిఫరెంట్ కలర్ మేడం. ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కాంజీవరం ఆటుపట్టులో లెహెంగా కలెక్షన్స్ మేడం. ఇదనే కాదు మేడం, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి కాంజీవరంలో. ఇదిగోండి ఇలా వచ్చేస్తే వీటి ప్రైస్ వచ్చేసరికి three six nine five lehenga blouse cost madam. ఓణి కావాలంటే మనం సపరేట్గా తీసుకోవాలి. ఇవన్నీ కూడా నేను మీకు డిజైన్స్ అనేది చూపిస్తున్నాను. ఇలా ఉంటాయి మేడం.